హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏంటంటే మనము ఎలాంటి నేలలో పత్తి పంట అనేది ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆ తర్వాత మనము దుక్కి దున్న తర్వాత స్టార్టింగ్ అంటే పత్తి పెట్టడానికి ముందు చేయాల్సిన పనుల పూర్తి వివరాలు కూడా ఇదే వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని ఒక్క లైక్ చేయండి. సో చాలామంది రైతులలో ఒక అపోహ అయితే ఉంటుంది, ఏంటంటే మనకు ఒక మంచి విత్తనం ఎంచుకుంటే మనకు మంచి దిగుబడి తీయచ్చు, మంచి దిగుబడి వస్తుంది అనేది ఒక అపోహ అన్నమాట. ఎందుకంటే మనము కేవలం ఒక మంచి విత్తనమే కాదు, దానికి తగ్గట్టు మనము ఎలాంటి నేలలో ఎంత డిస్టెన్స్ పెట్టాలి అనేది కూడా ఇంపార్టెంట్. ఆ తర్వాత మనము ఎరువుల యాజమాన్యం కావచ్చు, స్ప్రేయింగ్ షెడ్యూల్ కావచ్చు, కలుపు నివారణ చర్యలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు మన యొక్క దిగుబడి పైన ఎఫెక్ట్ అయితే చూపిస్తాయి అనమాట. కాబట్టి ఇవన్నీ మనం సక్రమంగా చేయగలిగితేనే మనది ఎండ్ ఆఫ్ the day మనకు దిగుబడి అనేది బాగా అయితే వస్తుంది అనమాట. స్టార్టింగ్లో మనము మన నేలని బట్టి మనమైతే విత్తనం అయితే ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఏంటంటే మనకు నల్లరేగడి హెవీ బ్లాక్ సాయిల్ లేదంటే ఎర్ర చెక్కలు కూడా మంచి బలమైన నేల అయితే డిస్టెన్స్ అనేది కొద్దిగా ఎక్కువనే పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత కొద్దిగా మధ్యమ నేల లేదంటే తేలికపాటి నేల అయితే మీరు హై డెన్సిటీ పెట్టుకోవచ్చు, లేదంటే వన్ ఇంటూ త్రీ ఫీట్లలో పెట్టుకోవచ్చు. లేదంటే మనకు హై డెన్సిటీ అంటే ముఖ్యంగా ఏంటంటే హాఫ్ ఇంచు ఇట్లా రెండున్నర ఇంచులు అయితే పెట్టుకుంటారు. అసలు నాలుగైదు ప్యాకెట్లు ఎకరానికి అయితే పడతాయి. మీరు వన్ ఇంటూ త్రీ ఫీట్లలో పెట్టుకుంటే ఎకరానికి మూడు ప్యాకెట్లు అయితే పడతాయి. సాధారణ పద్ధతి అంటే మనకు మూడు ఇంటూ మూడు డబ్బా పద్ధతి, లేదంటే మనకు అమృత్ ప్యాటర్న్ అంటే నాలుగు ఇంటూ ఆరు ఇంటూ ఒకటి, లేదంటే నాలుగు ఇంటూ ఐదు ఇంటూ ఏడు ఫీట్లు ఈ పద్ధతిలో పెట్టుకున్నామంటే ఎకరానికి రెండు ప్యాకెట్లు అయితే బయట పడతాయి అన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం భూమిని బట్టి మన యొక్క డిస్టెన్స్ అయితే మనమైతే నిర్ణయం అయితే చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఏం సజెస్ట్ చేస్తుందంటే మనకు ఎలాంటి నేలైనా కూడా మీరైతే హై డెన్సిటీ పెట్టుకోవచ్చు. పెట్టుకొని మీరు దానికి అంటే బలమైన నేలలో పత్తి చెట్లు ఎక్కువ పెరుగుతాయి కదా, అలా పెరగనీయకుండా మనము మెపిక్యూట్ క్లోరైడ్ లాంటివి కొట్టుకొని దాని యొక్క చెట్టుని హైట్ పెరగకుండా నియంత్రించవచ్చు అని చెప్పేసి, కాబట్టి ప్రతి ఒక్కరూ హై డెన్సిటీ పెట్టండి అని చెప్పేసి గవర్నమెంటే మనకు కేవీకేలే మనకు ప్రోత్సహిస్తూ ఉన్నాయన్నమాట. సో ఏది ఏమైనప్పటికీ రైతులు అందరూ ఆ హై డెన్సిటీ పెట్టడానికి మొగ్గు చూపడం లేదు. కొందరు ఎడ్యుకేటెడ్ ఫార్మర్స్ మాత్రం మొగ్గు చూ చూపిస్తున్నప్పటికీ మనం సాంప్రదాయ పద్ధతి ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం యథావిధిగా మనకు రెండు ఇంటూ నాలుగు పెట్టడమా, లేదంటే డబ్బా పద్ధతి మూడు ఇంటూ మూడు, లేదంటే రెండున్నర ఇంటూ రెండున్నర, లేదంటే ఒకటిన్నర ఇంటూ మూడున్నర ఇట్లా పెడతా ఉన్నారు. సో నేను చెప్పే సజెషన్ ఏంటంటే మీ బలమైన నేల గినుక అయితే ఖచ్చితంగా మీరు ఈ డబ్బా పద్ధతి అయితే అసలు మానేయండి అనమాట. డబ్బా పద్ధతిలో మొక్కల సంఖ్య అనేది చాలా వరకు చాలా అంటే చాలా తక్కువ మొక్కలు అయితే పడతాయి కాబట్టి డబ్బా పద్ధతి అనేది మానేయండి. ఎంత హెవీ బలమైన నేల అయినా కూడా మీరు మీరు మిరప వేసిన నేల అయినా కూడా డబ్బా పద్ధతి అనేది అసలు పెట్టనేకండి. ఎందుకంటే మొక్కల సంఖ్య అనేది కేవలం డబ్బా పద్ధతిలో మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు మాత్రమే మొక్కల సంఖ్య పడుతుంది. అదే మీరు వన్ ఇంటూ త్రీ ఫీట్లలో పెడితే మనకు పదివేల మొక్కల వరకు అయితే పడుతుంది. ఇక్కడ చూడండి, డబుల్ మొక్కలు అయితే మనకైతే పెరిగినాయి అన్నమాట. సో ఎక్కడ ఒక మొక్క కనుక మనం చూసుకున్నట్లయితే కనీసం ముప్పై నలభై కాయలు తగిలినప్పుడు మనకు పదివేల మొక్కలు ఇంటూ చేస్తే మనకి ఎన్ని కాయలు వస్తే, ఎంత దిగుబడి వస్తుంది, ఎంత దిగుబడి పెరుగుతుందో మీరైతే ఆలోచన చేయండి అనమాట. కాబట్టి డబ్బా పద్ధతి అనేది మానేయండి. సో ఇప్పుడు మనము బలమైన నేల అయితే అంటే మంచి బలమైన అయితే కూడా మనం డబ్బా పద్ధతి పెట్టకండి, కేవలం మనము సాల్ పద్ధతి అయితే పెట్టుకోవాలన్నమాట. సాల్ పద్ధతిలో మొక్కల సంఖ్య హెవీగా పెరగడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు బలమైన నేల అయితే కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటిన్నర ఫీట్ అంటే మొక్కకి మొక్కకి ఫీట్న్నర పెట్టండి. ఆ తర్వాత సాలుకి సాలుకి మీరు మూడున్నర నుంచి నాలుగు ఫీట్లు అయితే పెట్టుకోండి, సరిపోతుంది. మొక్కకి మొక్కకి ఫీట్న్నర, సాలుకు సాలుకు మీరైతే మూడున్నర నుంచి నాలుగు ఫీట్లు అయితే పెట్టుకోండి, సరిపోతుంది అనమాట బలమైన నేల అయితే. మధ్యమ నేల, తేలికపాటి నేల అయితే, మధ్యమ నేల అయితే ముఖ్యంగా మీరు ఒక ఫీట్ ఇంటూ మూడు ఫీట్లు అయితే పెట్టుకోండి. అంటే సాల్ మొక్కకి మొక్కకి ఒక ఫీటు, మనం సాలుకు సాలుకి మూడు ఫీట్లు అయితే పెట్టుకోండి. తేలికపాటి ఉష్క నేల లేదంటే తెల్ల దుబ్బ, ఎర్ర చెక్క అంటే ఎర్ర ఎర్ర చెక్కలలో కూడా తేలికపాటి నేలలు అంటే మీరైతే high density, ultra high density అంటారు అనమాట. అంటే మొక్కకి మొక్కకి సగం ఫీట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత సాలుకు సాలుకు రెండున్నర ఫీట్లు అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ పద్ధతి అయితే పెట్టుకోవాలన్నమాట. నేలని బట్టి ఇవైతే ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఈ డిస్టెన్స్ అనేది మీరు కరెక్ట్ ఖచ్చితంగా జ్ఞాపకం అయితే పెట్టుకోండి. సో ఇట్లా పెడితే మీకు ఖచ్చితంగా దిగుబడి అనేది ఖచ్చితంగా మంచి దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఇలా అయితే చేయాలి. ఆ తర్వాత మనము పత్తి పెట్టడానికి దుక్కిలో మనం ఏమైనా ఎరువులు వేయాలా అని కనుక మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు పెండ ఎరువు అనేది అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మీరైతే పెండ ఎరువు అయితే వేసుకోండి. ఎకరానికి వచ్చేసి ఒక రెండు ట్రాలీలు మామూలుగా మనము కుళ్ళిన పెండ ఎరువు అయితే వేసుకోవాలి. అమృత్ ప్యాటర్న్లో కుళ్ళిన ఎరువు అనేది మనం ఎలా తయారు చేసుకోవాలో చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. అంటే ఎక్కడైతే పెండ కుప్ప నుంచి మన చేను దగ్గర చెట్టు కింద వేసేసి ఒక వారం రోజులు వాటర్ కొట్టేసి అందులో ట్రైకోడర్మా, సూడోమోనాసు, ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే బిఎస్బి రైజ్ రైజోబియం ఇలాంటివి వేసుకొని మనం ఒక నెల నలభై రోజులు అంటే ఒక నలభై రోజులు దాన్ని మాగబెట్టి ఆ తర్వాత మనం చేనులో చిమ్ముకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో అట్లయితే చేసుకోవాలన్నమాట. లేదు అంటే మీరు ఎండలో వేయకుండా ఇప్పుడు వాతావరణం చల్లబడ్డది కాబట్టి ఇప్పుడైతే మీరు ఎకరానికి ఒక ఆ పద్ధతి అంటే అమృత్ ప్యాటర్న్ పద్ధతి చేయకపోతే మీరైతే ఒక పది ట్రాలీలు మామూలుగా ఎకరానికి వేసుకోవచ్చు. సో అట్లా వేసుకొని ఇప్పుడు చల్లబడ్డారు కూడా ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వర్షాలు కూడా చాలా ప్రాంతాల్లో పడుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే వేసుకోండి. అది అంటే పెండ ఎరువు దొరకని యెడల మీరు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎస్ఎస్పి అంటారు కదా, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి ఒక రెండు బ్యాగులు అయితే దుక్కిలో చల్లుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీరైతే మామూలుగా పత్తి పెట్టిన ఇరవై రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత మీరు సో డిఏపి యూరియా వేయడమా, పది ఇరవై ఐదు వేయడం అవన్నీ మనము నెక్స్ట్ అప్పటి అప్పటికైతే ఆ వీడియోలో అయితే మాట్లాడుకో మాట్లాడుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో కాబట్టి మీరు డిస్టెన్స్ బట్టి అంటే మీ నేలని బట్టి మీ యొక్క పత్తి డిస్టెన్స్ అయితే ఎంచుకోండి. ఎంతసేపు పత్తి విత్తనాలు ఏవి తీసుకోవాలి, పత్తి విత్తనాలు ఏవి తీసుకోవాలని కాకుండా మీ భూమికి ఎలాంటి డిస్టెన్స్ పెట్టుకోవాలి, ఆ డిస్టెన్స్కి తగ్గట్టు మనమైతే పత్తి విత్తనాలు అయితే ఎంచుకోండి. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.